అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు ongole లో రామచంద్ర బ్రదర్స్ ఫర్నిచర్ షాప్ని మన ఓల్డ్ బైపాస్లో 4 ఫ్లోర్లతోటి ఓపెన్ చేశారు. ఇప్పుడే లాంచ్ చేయటం జరిగింది. అదేవిధంగా మన సుబ్బారావు గారు దీనికి ఓనర్గా ఇదివరకు 10 షోరూమ్లు ఆల్రెడీ ఉండి 11వ షోరూమ్ ongole లో పెట్టడం జరిగింది. అందులో ఫర్నిచర్ కూడా కొంత ఇంపోర్టెడ్ ఉంది. అన్ని రకాలు అంటే మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ వరకు అందరికీ ఉపయోగపడే ఫర్నిచర్ అంతా ఉంది. మనం ఇదివరకు ఏంటంటే ఒక మంచిది ఇంపోర్టెడ్ ఫర్నిచర్ అంటే పరిగెత్తా విజయవాడ, హైదరాబాద్ పరిగెత్తుంటాం. ఈరోజు ongole లో కూడా మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఉండేవి కూడా దానికి మనకు తగ్గట్టు మనం ఎంత అయితే స్తోమతలో పెట్టుకోగలుగుతామో దానికి సంబంధంగా అన్నీ కూడా ఉన్నాయి. ఫర్నిచరు చాలా బాగుంది. అందులో వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్డ్. వాళ్ళు అందులో ఏది కావాలన్నా కూడా రెడీ చేసి ఇవ్వటానికి, డెలివరీ ఇవ్వటానికి కూడా వాళ్ళ పార్ట్ వాళ్ళు చేయగలుగుతున్నారు. కాబట్టి ఇట్లాంటి మంచిది కూడా ongole లో పెట్టుకోవడం కూడా మనకి చాలా సంతోషం. కాబట్టి సుబ్బారావు గారికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తున్నా. మన ongole ప్రజలను నమ్మి ongole లో ఇంత పెద్ద షోరూమ్ పెట్టినందుకు కూడా వాళ్ళు తప్పకుండా కూడా ఇక్కడ పెట్టిన దాని మీద సక్సెస్ అవ్వాలని, ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, వాళ్ళు ఏదైతే మంచి బిజినెస్ కోసం ఇక్కడ పెట్టారో ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకోండి. మనం ఏడో పరిగెత్తకుండా పోకుండా ఇక్కడ కూడా వచ్చి చూసుకొని ఏది బాగుంది లేనిది, ఏదైనా ఐటెం కావాలన్నా కూడా ఫోటో తీసుకొచ్చి చూపించినా కూడా వాళ్ళ ఐటెం కూడా రెడీ చేసిస్తారు. అలాంటి మంచి ఫర్నిచర్ కూడా మన ongole లో రావటం కూడా చాలా సంతోషం అని మరోసారి తెలియజేస్తూ వాళ్ళకి మనస్ఫూర్తిగా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. తప్పకుండా సక్సెస్ అవుతుంది. మా పూర్తి సహకారం, పూర్తి వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వం తరపున కానీ ఏదైనా కూడా ఇబ్బంది లేకుండా మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి కూడా సుబ్బారావు గారికి తెలియజేస్తూ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Ramachandra brothers mega furniture showrooms రాష్ట్రంలో ఫర్నిచర్ రంగంలో దాదాపుగా అగ్రగామి సంస్థ. ఇప్పటికీ 6 నగరాల్లో 10 బ్రాంచీలతో దిగ్విజయంగా ప్రజల మన్ననలు పొంది కస్టమర్స్ యొక్క ఆదరాభిమానాలతో ముందుకు నడుస్తూ ఉన్నాం. ఈ రోజున 11వ షోరూమ్ని మన ongole పట్టణంలో శ్రీ ఎమ్మెల్యే గారి ద్వారా, ongole mla గారి ద్వారా, damacharla janardhana rao గారి ద్వారా చేతుల మీదుగా ఈ రోజున ప్రారంభోత్సవం చేయడం జరిగింది. మా దగ్గర అన్ని రకాల ఫర్నిచర్స్ వందలాది మోడల్స్ హోల్సేల్ ధరల్లో దొరుకుతాయి. దీనిని అందరూ సద్వినియోగం చేసి ongole ప్రజలందరూ కూడా మమ్మల్ని పూర్తిగా ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాం.